నమస్తే, S2 న్యూస్కి స్వాగతం. కన్ను పడితే కబ్జా, కనిపిస్తే కబ్జా, అధికారం మనదే, కొట్టెయ్. గత ప్రభుత్వ హయాంలో ఇదే తంతు నడిచింది. ముఖ్యంగా మాజీ మంత్రి కేటీఆర్ ఇలాకా సిరిసిల్లలో బీఆర్ఎస్ లీడర్లు చేసిన అసైన్ ల్యాండ్స్ దందా ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తుంది. రోజు అరెస్టులు నడుస్తున్నాయి. అక్రమార్కుల్లో భయం మొదలైంది. దీంతో కబ్జా చేసిన భూముల్ని సరెండర్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. టోటల్గా 2000 ఎకరాలు ఉంటుందంటున్నారు. ఫోరెన్సిక్ ఆడిట్లో గులాబీ దందా బయటకు వచ్చింది. ఎక్కడైనా ఈ భూములు మాకొద్దు అంటూ కలెక్టర్ను కలిసి వాపసు చేసిన సీన్లు చూసినామా? ఈయన పేరు Sunchula Kumaraswamy, BRS local leader. Sircilla జిల్లా తంగళ్లపల్లి మండలం సారంపల్లి పరిధిలోని సర్వే నెంబర్ 464లోని 3 ఎకరాల ప్రభుత్వ భూమి ఈయన సొంతమైంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలో ఇలా కబ్జాలు చేసిన వారంతా అరెస్ట్ అయి జైలుకు వెళ్లారు. దీంతో కేసుల భయం ఎందుకని చెప్పి ఇదిగో ఇలా జిల్లా కలెక్టర్ను ఎస్పీని కలిసి ఈ భూమి నాకొద్దు మహాప్రభు అని సరెండర్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇలా చాలామంది చేసుకున్నట్లే నేను చేసుకున్నా, ఇప్పుడు వద్దని ఇచ్చేస్తున్నా అని ఇది డైలాగ్ చెప్తున్నారు. ఇదొక ఎగ్జాంపులే కాదు. ఈ నెల 2వ తేదీన తంగళ్లపల్లి మండలం లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ మిట్టపల్లి పద్మ కూడా 2 ఎకరాల భూమిని కలెక్టర్ సందీప్ కుమార్ జూకు సరెండర్ చేశారు. కేసులు నమోదవుతుండటంతో కబ్జా అక్రమ పట్టదారుల్లో భయాలు మొదలవుతున్నాయి. దీంతో ఎందుకొచ్చిన తంట అని చెప్పి భూముల్ని వాపసు చేస్తున్నారు. సిరిసిల్లలో బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్లో కేటీఆర్ డైలాగ్ ఇది. మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయి, ఒక్కొక్కరి సంగతి మళ్ళీ చూసుకుందామని కార్యకర్తలకు ఉద్దేశించి మాట్లాడారు. కేసులు అయితే ఒకటో రెండో కేసులు అవుతాయి, అంతకంటే ఏం చేయగలరని అంటున్నారు. కుంభకోణం లేదు, లంబకోణం లేదు, అన్నీ రాసుకుంటున్నాం, టైం వచ్చినప్పుడు చూసుకుందాం అని ఇలా రివర్స్లో దబాయించడం కేటీఆర్కి చెల్లిందంటున్నారు హస్తం నేతలు. ప్రభుత్వ భూములు ఒకవైపు అన్యాక్రాంతం అవుతుంటే ఆపాల్సింది పోయి ఇలా వెనుకేసుకు రావడం వెనుక ఏం జరుగుతుందో ఎవరైనా ఇట్టే అర్థం చేసుకుంటారు. సీసీఎల్లో ఏ టీములు వచ్చి నిజ నిజాలు తేల్చాక ఫోరెన్సిక్ ఆడిట్ జరిగాక కూడా ఇలాగే మాట్లాడుతున్నారా? జీవోలను అడ్డం పెట్టుకొని చక్రం తిప్పారు. చెరువులు, అటవీ, అసైన్డ్ ఇలా దేన్ని వదలలేదు. ధరణి వచ్చాక ఇంకింత రెచ్చిపోయారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవోలను ఆసరాగా చేసుకుని చక్రం తిప్పుకున్నారు. ఇప్పుడు కటకడాలా లెక్క పెడుతున్నారు. నాడు కేటీఆర్ మంత్రిగా ఉండడంతో అధికారులు కూడా చూస్తూ ఉండిపోయారు, ఏమీ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, కథ మారింది. అందుకే అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా తెరపైకి వస్తున్నాయి. సిరిసిల్ల ల్యాండ్ ఫైల్స్ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇక్కడ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే కొట్టేసిన భూముల్ని వరుసగా ప్రభుత్వానికి సరెండర్ చేసేందుకు ముందుకొస్తున్నారు. అంటే ఇక్కడ ఏం జరిగిందో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. సిరిసిల్ల జిల్లాలో అసైన్డ్ ప్రభుత్వ భూములను అక్రమంగా పట్టా చేసుకున్న బీఆర్ఎస్ లీడర్లు అరెస్టులు కంటిన్యూ అవుతున్నాయి. BRS senior leader Bolli Rammohan, Aggi Ramulu, Jindam Devadas, Surabhi Naveen రావులపై పోలీసులు కేసు నమోదు చేసి జైలుకు పంపారు. లేటెస్ట్గా ఈ నెల 7వ తేదీన తంగళ్లపల్లి మండలం నేరెళ్ల బీఆర్ఎస్ నేత పూడూరి భాస్కర్ రావును రిమాండ్కు తరలించారు. భాస్కర్ 3 ఏళ్లలో 20 గుంటల అసైన్ భూమిని అక్రమంగా పట్టా చేయించుకున్నారని రెవెన్యూ అధికారులు తేల్చడంతో కటకటాలు లెక్కిస్తున్న పరిస్థితి. అంతేకాదు, తంగిళ్లపల్లి మండలానికి చెందిన మరో నలుగురు లీడర్లు పరారీలో ఉన్నారని కూడా చెప్తున్నారు. ఇకపోతే తంగళ్లపల్లి మండలం తాడూరులోని సర్వే నెంబర్ 1148లో సురభి నవీన్ రావు 3 ఎకరాలు, సురభి దేవేందర్ రావు పేరిట 3 ఎకరాలు, మొత్తం 11 ఎకరాలు కబ్జా అయ్యారని నిర్ధారించారు. కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు. 11 ఎకరాలను తిరిగి ప్రభుత్వ భూమిగా రికార్డుల్లో మార్చారు కలెక్టర్. ఇక బొల్లి రామ్మోహన్, ఈయన సిరిసిల్ల జిల్లాలో సీనియర్ బీఆర్ఎస్ లీడర్. సర్దాపూర్ బద్నపల్లిలో 7 ఎకరాలు మాయం చేసినట్టు పట్టా పొందారు. దీంతో ఆయన్ని పోలీసులు అరెస్టు చేశారు. అసైన్మెంట్ పట్టా జారీపై గత ప్రభుత్వంలో జీవో ధరణి వచ్చే టైంలో నాటి బీఆర్ఎస్ సర్కార్ ఓ ఉత్తర్వు ఇచ్చింది. దాని ప్రకారం 2017 డిసెంబర్ 31 కంటే ముందు ఎవరైనా భూమి లేని వారు, పేదవారు అసైన్ భూమి కొనుగోలు చేస్తే వారిని ఆ భూమి నుంచి తొలగించకుండా వారికే అసైన్మెంట్ పట్టా జారీ చేయవచ్చని ఈ భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కానీ అదే మంచి సమయం అనుకున్న చాలామంది బీఆర్ఎస్ లీడర్లు అసైన్ భూములను చాలా తక్కువ ధరకు పేదల నుంచి రాయించుకొని పాస్బుక్ పొందారు. ఇదే జీవోను అడ్డం పెట్టుకొని సిరిసిల్ల జిల్లా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి తమ్ముడు జిందం దేవదాసు ల్యాండ్ పొందారు. సారంపల్లిలో 3 ఎకరాలు కొన్న దేవదాసు తంగళ్లపల్లి మండలం సారంపల్లి శివార్లోని 124/3లో 3 ఎకరాలు కొన్నారు. ప్రభుత్వ రూల్స్ ప్రకారం అసైన్ ల్యాండ్ కొనాలంటే ఆ వ్యక్తి స్థానికుడై ఉండాలి, భూమి లేని పేద రైతు అయి ఉండాలి. అదే భూమిపై ఆధారపడితేనే రీఅసైన్ చేయాలి. కానీ Jindam Devadasu IT returns file చేస్తున్న బడా కాంట్రాక్టర్. అప్పట్లోనే అతనికి నోటీసులు ఇచ్చి కేసు నమోదు చేయాల్సి ఉన్నప్పటికీ అప్పటి తహసీల్దారు పట్టించుకోకుండా పాస్బుక్ జారీ చేశారు. ఎందుకంటే నాటి ప్రభుత్వంలో బలమైన లీడర్లు చెలామణి అవడమే. అంతేకాదు, నాడు మంత్రిగా ఉన్న కేటీఆర్ సొంత నియోజకవర్గం సిరిసిల్లకు వచ్చినప్పుడల్లా వెంట ఉండేవారు కావడంతో అధికారులు కూడా ఏమి చేయలేకపోయారు. 3.20 ఎకరాల భూమిని లావుని పట్టా జారీ అయింది. వెంకటాపురంలో సర్కార్ భూమి అసైన్ చేయడానికి అసలైన పేదలు, అర్హులైన పేదలు, కూలీలు ఎంతోమంది ఉన్నా ఎల్లారెడ్డిపేటలో ఉండే బీఆర్ఎస్ లీడరు అక్రమంగా బలంగా ఉన్న ఆగయ్య కుటుంబానికి లావుని పట్టా మంజూరు చేయడం వివాదాస్పదంగా మారింది. ఈ విషయం కలెక్టర్ దృష్టికి వెళ్లడంతో గత నెలలో ఈ భూమిని ప్రభుత్వ భూమిగా ధరణి రికార్డులో మార్చేశారు. అది మ్యాటర్. సో ఇవన్నీ దొరికినవే, ఇంకా దొరకనివి దొరకాల్సినవి ఎన్నో ఉన్నాయి.
సిరిసిల్ల జిల్లాలో జరిగిన భూభాగోతాలపై కలెక్టర్ సందీప్ కుమార్ జూ ఎంక్వైరీ చేస్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇదే జిల్లాలో దాదాపు 300 నుంచి 500 ఎకరాల అసైన్ భూములను అక్రమంగా పట్టాలు చేయించుకున్నారంటున్నారు. ఇంకా తవ్వి తీస్తే మొత్తం 2000 ఎకరాల దాకా బయటపడుతుందంటున్నారు. ఇప్పటికే సిరిసిల్ల జిల్లా పెద్దూరు, సద్దాపూర్, తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లె, అంకుసాపూర్, తాడూరు, లక్ష్మాపూరు, పాపయ్యపల్లె, ఎల్లారెడ్డిపేట మండలంలో వెంకటాపూర్ గ్రామంలో భూములు హాంపట్ కథలు బయటకు వస్తున్నాయి. ఇదే మ్యాటర్పై రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు. సిరిసిల్ల జిల్లాలో పేదల పేరుతో బీఆర్ఎస్ లీడర్లు 2000 ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జా చేశారన్నారు. ఈ భూములను ఉద్దేశపూర్వకంగానే వందల మంది పేర్లపై అసైన్ భూమిగా నమోదు చేశారు. సిసిఎల్ఏ ఆఫీస్ నుంచి ప్రత్యేక టీంలను సిరిసిల్ల ల్యాండ్ స్కామ్పై ఎంక్వైరీకి పంపిస్తామన్నారు. అటు సిద్దిపేటలో దళితులు, పేదలు ఉన్న 484 ఎకరాల ప్రభుత్వ భూమిని గత ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నిషేధిత జాబితాలో చేర్చిందన్నారు మంత్రి పొంగులేటి. 2014 నుంచి 2023 వరకు రాష్ట్రంలో జరిగిన భూ ఆక్రమణలు, లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించి సర్కార్ భూములను స్వాధీనం చేసుకుంటామని మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఇందుకోసం మహారాష్ట్ర, తెలంగాణకు చెందిన సంస్థల్ని ఎంపిక చేయబోతున్నారు. ఫోరెన్సిక్ ఆడిట్తో పాలకు పాలు, నీళ్లకు నీళ్లు గత ప్రభుత్వ హయాంలో పలు భూములకు సంబంధించిన కోర్టు నుంచి ఆదేశాలు లేకున్నా ఉన్నట్లు సృష్టించి భూములు స్వాధీనం చేసుకున్న వాటిపైన నజర్ పెడుతున్నారు. మాజీ సైనికుల పేరుతోనూ నకిలీ ఎన్ఓసీలతో స్థలాలను మాయం చేశారన్నారు. సో ఈ భూమి మాకొద్దు అని వాపస్ ఇస్తున్నారంటే గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో అంతా అర్థం చేసుకోవాలని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. ధరణితో అనుచరులకు పట్టాలిచ్చారన్న చాడ సిరిసిల్ల నియోజకవర్గంలో కేటీఆర్ మంత్రిగా ఉన్న టైంలోనే వేల ఎకరాల్లో ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి చాడా వెంకటరెడ్డి ఆరోపించారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లిలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను ఈ నెల 4న పరిశీలించారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల ప్రభుత్వంలో రెవెన్యూ వ్యవస్థను నాశనం చేశారన్నారు. ధరణి పోర్టల్ తీసుకొచ్చి అనుచరులకు వేల ఎకరాల అసైన్ భూములను పట్టాలు చేశారని ఆరోపించారు. కేటీఆర్ హయాంలో 10 ఏళ్లలో ప్రభుత్వ భూములకు పట్టాలు ఇచ్చారని, దీనిపై సమగ్ర దర్యాప్తు చేపట్టేందుకు సిట్ ఏర్పాటు చేయాలన్నారు. అసైన్ భూములను ఇతరులకు అమ్మడం, తాకట్టు పెట్టడం, కౌలుకు ఇవ్వడం, దానం చేయడం లేదా మరే విధమైన అన్యాక్రాంతం చేయకూడదని అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977 చెబుతుంది. కానీ కొత్త అసైన్లకు కేటాయించడమే అసలు టెస్టు. చట్ట ప్రకారం ఈ భూములను స్వాధీనం చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. సో ఇది మ్యాటర్. సిరిసిల్లలో భూభాగతాలు, అసైన్ భూములను, లావాణి పట్టా భూములను ఎలా కబ్జా చేసి గత ప్రభుత్వ నాయకులు అనుభవిస్తున్నారు. సో చూస్తూనే ఉండండి S2 news.